హాయ్ అండి, పెళ్ళి నిబంధన అనే కథ వినిపిస్తున్నాను. ఈ కథ వ్రాసింది, మీకు వినిపిస్తున్నది మీ సత్య. చిన్న అంటూ లోపలికొచ్చింది సురేఖ. కొడుకుని చూస్తూ, రెడీ అయిపోయావా? సారీరా, మనం వెళ్ళటం లేదు అంది ఇబ్బందిగా. ఏమైందమ్మా అన్నాడు వాళ్ళ అమ్మ చిన్న అని పిలుచుకునే వరుణ్. అమ్మాయికి ఇంకా పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదట అంది దిగులుగా. నువ్వెందుకు అంత దిగులుగా మాట్లాడుతున్నావు? నాకింకా ముప్పై దాటలేదు అన్నాడు ఉక్రోషంగా. అలా కాదురా, ఇప్పటి వరకు ఆరు పెళ్లి చూపులకు వెళ్ళాం. ముగ్గురిని నువ్వు రిజెక్ట్ చేస్తే మిగిలిన ముగ్గురు నిన్ను రిజెక్ట్ చేశారు. ఈ అమ్మాయి పెళ్లి చూపుల వరకు వెళ్లకుండానే రిజెక్ట్ చేసింది అని గాఢంగా నిట్టూరుస్తూ వెళ్ళిపోయింది. పక్కింటి బాల్కనీలో నుండి నవ్వులు వినపడుతున్నాయి. వీళ్ళకి సెన్స్ లేదు, ఈ టైంలో నవ్వుతుంటే నన్ను చూసి నవ్వుతున్నట్టే ఉంది అనుకుని విసురుగా బయటకొచ్చి బాల్కనీలో కూర్చుని ఉన్న వాళ్ళని చూస్తూ, ఏంటా నవ్వులు, మీకు నవ్వులాటగా ఉందా నాకు ఈ సంబంధం కూడా తప్పిపోవడం అని అక్కడున్న అమ్మాయిని చూసి ఆగిపోయాడు. అదేంటి, నువ్వింకా చూడటానికి కూడా వెళ్ళలేదు, అప్పుడే ఎలా తప్పిపోయింది అంది నవ్వును ఆపుకుంటూ రేణు. కనిపించిన అందరినీ అమ్మ, చెల్లి, అక్క అంటుంటే ఇలాగే పోతాయి. ఎప్పుడో ఆ అమ్మాయిని చెల్లి అనేసి ఉంటాడు. వీడి ఫోటో చూసి గుర్తుపట్టి నో చెప్పుంటుంది అంది రేణు చెల్లెలు చిట్టి. అక్కడ ఇంకొక అమ్మాయి కూడా ఉండడంతో సమాధానం చెప్పకుండా వెనక్కి తిరిగి వెళ్తుంటే, ఇదిగో అన్నయ్య, ఇది మా వదిన, పేరు స్వర్ణ. దీనిని నువ్వు చెల్లి అనే ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇది మాకు వదిన. దీనిని చెల్లి అంటే మేమిద్దరు నీకు వరుస అయిపోతాం. ఇకపై పెళ్లి చూపులకి వెళ్ళక్కర్లేదు అంది చిట్టి. ఛీ, సిగ్గుందా మీకు? బాబాయ్తో చెప్తానుండండి మీ పని అంటూ ఆ అమ్మాయిని చూసి హాయ్ అన్నాడు. ప్రతిగా ఆ అమ్మాయి ఎటో చూస్తూ హాయ్ అంది. అన్నా, నువ్వు కానీ మా నాన్నతో చెప్పావనుకో, భలే దొరికింది ఛాన్స్ అనుకుంటాడు. ఫస్ట్ టైం నిన్ను చూసినప్పుడు నేను అన్నా అన్నాను చూడు, అది ఇప్పటికీ తిడుతున్నాడు. నువ్వు ఆ రోజు అనకుండా ఉండుంటే ఆ ఇంటి కోడలు అయిపోయేదానివి అని. అందుకని మా నాన్నకు చెప్పావంటే నీకే నష్టం అంది రేణు. ఆ అమ్మాయిని పరిశీలనగా చూశాడు. ఎటో చూస్తోంది, అసలు తన వంక కూడా చూడలేదు. అబ్బో, అబ్బాయిల వంక కూడా చూడదేమో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. అమ్మాయి బాగుంది, మరోసారి చూడాలని కోరుకుంటున్న మనసుని బుద్ధుందా నీకు అని తిట్టుకుంటూ కిందకి వెళ్ళాడు. మెట్లు దిగి కిందకి వెళ్తుంటే రేణు మాటలు గుర్తొస్తున్నాయి. నిజంగా ఆ అమ్మాయిని నేను ఎప్పుడైనా చెల్లి అన్నానా?
అందుకే రిజెక్ట్ చేసిందా అనుకున్నాడు. అమ్మా, ఇప్పుడు మనం చూడడానికి వెళ్దాం అనుకున్నాం కదా, ఆ అమ్మాయి ఫోటో ఉంటే చూపించు అన్నాడు తల్లితో. ఫోటోలు పెట్టమన్నా ఎలాగూ నువ్వు చూడవు కదా, డైరెక్ట్గా పెళ్లి చూపుల్లోనే చూస్తావు, ఎందుకని ఫోటో అడగలేదు అంది. అంటే నా ఉద్దేశం అలా ఫోటోలు తీసుకుని మనం రిజెక్ట్ చేసినా మనం వాటిని డిలీట్ చేయం, అవి మన దగ్గర ఉండిపోతాయి. ఏదైనా సంబంధం వచ్చినప్పుడు నువ్వు ఈ ఫోటో చూపిస్తూ ఇంత అందమైన అమ్మాయిని మా అబ్బాయి రిజెక్ట్ చేశాడు అని గొప్పగా చెప్పుకుంటావు. చాలా ఇబ్బంది పాపం అమ్మాయిలకి, అందుకే వద్దంటాను అన్నాడు. పెళ్లి చూపులకు వెళ్ళి రిజెక్ట్ చేస్తే మాత్రం వాళ్ళకి ఇబ్బంది కాదా అంది రెట్టిస్తూ తల్లి. నేను కావాలని రిజెక్ట్ చేయట్లేదమ్మా, వాళ్ళు మాట్లాడే విధానం నాకు నచ్చలేదు. చూసి వస్తే ఎప్పటికీ మన మనసులోనే ఉండిపోతుందా ఏంటి? అలా మనసులోనే ఉన్న అమ్మాయి అయితే పెళ్ళి ఒప్పుకుంటాను కదా అని బయటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం వరుణ్ గార్డెన్లో కూర్చుని ఉంటే అతని ఫ్రెండ్ శ్రీను వచ్చాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. నా పిల్ల వచ్చేస్తానంటుందిరా, నాకేమో ఇంకా లైఫ్లో సెటిల్మెంట్ లేదు, తీసుకువెళ్తే అమ్మా నాన్నలు తిడతారు, అందుకే ఆలోచిస్తున్నాను అన్నాడు శ్రీను. నేను చెప్పానని కాదు కానీ అలా వచ్చేస్తాను అంటే ఆ పిల్లని అస్సలు నమ్మకరా అన్నాడు వరుణ్. వాళ్ళ మాటలు వింటూ అక్కడికి వచ్చారు రేణు, స్వర్ణ. ఇదిగో నీ ఫ్రెండ్ మాటలు వింటే నువ్వెందుకు పనికిరాకుండా పోతావు, వస్తానందిగా ఆ పిల్లని తీసుకొచ్చి అలా పది పదిహేను రోజులు తిరిగి రండి, అప్పుడు చచ్చినట్టు వాళ్లే చేస్తారు పెళ్ళి. వీడి మాటలు విన్నావంటే ఆ పిల్ల దక్కదు అంది రేణు. కనిపించిన అమ్మా నాన్నని వదిలేసి వస్తానంటుంది అంటే నీతో ఎన్నాళ్ళుంటుందిరా? చిన్న గొడవ వచ్చినా వదిలేసిపోతుంది. చిన్నప్పటి నుండి తన్ను ప్రేమిస్తున్న వాళ్ళను వదిలేస్తానని అంటుంది అంటే ఆలోచించుకోవాలి కదా అన్నాడు వరుణ్. స్వర్ణకి తన స్నేహితురాలతో తను చెప్పిన మాటలు గుర్తొస్తున్నాయి. నిన్నంతలా ప్రేమించిన వాడు తన కుటుంబంలో కలుపుకోవాలి కానీ ఎక్కడికో పోదాం అనడం ఏంటి? వాడికి కావాల్సింది నీ మనసు కాదు, నీ శరీరం. అలాంటి వాడిని నమ్మి నీ బ్రతుకంతా తన చేతిలో పెడతావా? ఆ మాటలు గుర్తొచ్చి పెదవులు మేకి చిన్న నవ్వొచ్చింది. అది కనపడకుండా వెంటనే అక్కడి నుండి వెనక్కి తిరిగింది. ముందుకు అడుగు వేస్తుంటే పక్కనే మొక్కలు నాటడం కోసం తీసిన గొయ్యాలో అడుగు వేయబోయింది. కూర్చున్న దగ్గర నుండి ఆమె చెయ్యి పట్టి ఆపి, కళ్ళు కనిపించడం లేదా చూసుకో అన్నాడు వరుణ్. అన్నా, తనకి నిజంగానే కళ్ళు కనిపించవు అంది రేణు వచ్చి తన చెయ్యి పట్టుకుంటూ. అయ్యో సారీ అన్నాడు. పర్లేదులేండి, నన్ను ఆపినందుకు thanks అంది అక్కడే కూర్చుంటూ స్వర్ణ. నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తాను. కాసేపు మా స్వర్ణ కంపెనీ ఇవ్వు, నేను పది నిమిషాల్లో వచ్చేస్తాను అంటూ రేణు వెళ్ళిపోయింది. నేను కూడా వెళ్తానురా, మళ్ళీ కలుస్తాను అంటూ శ్రీను కూడా లేచి వెళ్ళిపోయాడు. మీరు ఏమీ అనుకోకపోతే మిమ్మల్ని ఒక మాట అడగచ్చా అంది. ఏదైనా అనుకునే విషయమైనా పర్లేదులేండి, అడగండి అన్నాడు.
ఎందుకు మీరు పెళ్లి చూపులకు వెళ్ళి అమ్మాయిలు రిజెక్ట్ చేస్తున్నారు అంటే, వాళ్ళు కూడా మిమ్మల్ని రిజెక్ట్ చేశారట అనుకోండి అంది. మీకు తెలియదండి బాబు, అమ్మాయిలు చాలా ఫాస్ట్గా అయిపోయారు అని. సారీ, మీరు అమ్మాయే, కానీ నేను చెప్పింది నేను పెళ్లి చూపులకు వెళ్ళిన అమ్మాయి గురించి అన్నాడు. పర్లేదులేండి, చెప్పండి అంది. ఒక అమ్మాయి తన జీతమంతా వాళ్ళ అమ్మా నాన్నకే ఇస్తాను అంది అన్నాడు. అందులో తప్పేముంది? మీరు మీ అమ్మా నాన్నని చూసుకోవట్లేదా? అమ్మాయి చూసుకోకూడదా అంది స్వర్ణ. నా మాట పూర్తిగా వినకుండానే మాట్లాడేస్తే ఎలాగండి అన్నాడు. సరే చెప్పండి అంది. ఆ అమ్మాయి మాటకి నేను పర్లేదులే, నీ జీతం మీ అమ్మా నాన్నకి ఇచ్చినట్టే నేను నా జీతం మా అమ్మా నాన్నకి ఇస్తాను అన్నాను. అలా కుదరదట, అబ్బాయిల జీతం భార్యలకు చెందాలట. నేను ఉద్యోగం చేస్తున్నాను కనుక మా అమ్మా నాన్నకి ఇస్తున్నాను, చెయ్యకపోతే ఏం చేద్దురు? ఇప్పుడే చెప్తున్నాను, పెళ్ళైన వెంటనే మనం విడిగా ఉండాలి అంది. ఇలా మాట్లాడిన అమ్మాయిని రిజెక్ట్ చెయ్యాలా వద్దా మీరే చెప్పండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అన్నాడు. నాదొక ప్రశ్న, ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుంటారు కదా, ఆ అమ్మాయిని మీ అమ్మా నాన్నను ప్రేమించినట్టే ప్రేమించగలరా అంది. ఎందుకు ప్రేమించలేను? నన్ను నమ్ముకుని తన కుటుంబాన్ని వదిలి నా దగ్గరకు వస్తోంది. నాకు మా అమ్మా నాన్న ఎంతో తను కూడా అంతే అన్నాడు. తను ఇద్దరిలో ఎవరినో ఒకరిని మాత్రమే అంటే, అయితే మీ అమ్మ లేకపోతే నేను అంటే అంది. అదేనండి వచ్చిన ఇబ్బంది. ఎవరికి అంటే ఏం చెప్తాం? నేను ఇద్దరినీ ఈక్వల్గా ఇష్టపడుతున్నప్పుడు కుదరదు, ఇద్దరిలో ఒకరే అన్నారనుకోండి, కనిపెంచిన అమ్మా నాన్నకే ఓటేయాలి కదా, అప్పుడు ఎలాగో డైవర్స్ తీసుకోవాలి. ఎందుకొచ్చింది? ముందే నాకు మా అమ్మా నాన్న ఇంపార్టెంట్ అని చెప్పేస్తే అయిపోతుంది. కానీ అలా చెప్తే నన్ను కొందరు రిజెక్ట్ చేశారు అన్నాడు. ఇంతకీ మీకు ఎలాంటి అమ్మాయి కావాలి అంది. తను నా భార్యగా నా కుటుంబంతో కలిసిపోవాలి, నేను కూడా అంతే, వాళ్ళ కుటుంబంలో ఒక మెంబర్ అవ్వాలి, రెండు కుటుంబాలు ఓ కుటుంబంగా మారాలి, ఒకరి ఆపదలో ఒకరు తోడుంటూ కలిసికట్టుగా వెళ్తే ఎంత బాగుంటుంది అన్నాడు. మరి నిన్న కనీసం మిమ్మల్ని చూడకుండా మీ మాటలు వినకుండా రిజెక్ట్ చేసిన అమ్మాయి గురించి ఏమంటారు అంది. ఏమో ఆ అమ్మాయికి నా గురించి ఏం తెలిసిందో, నాకు మా అమ్మ సంస్కారం నేర్పించింది. నేను ఎవరితో మాట్లాడినా హద్దులు మీరకుండా మాట్లాడతాను. వాళ్ళు కొంచెం క్లోజ్ అయిన తర్వాత చెల్లి అంటాను, అది తప్పంటే ఎలా అన్నాడు. I love you అంది. ఏంటి మీరనేది అన్నాడు ఆశ్చర్యంగా. ఎందుకంత షాక్ తిన్నారు? నాకు కళ్ళేవనా? కళ్ళు లేని వారికి ఇష్టపడే హక్కు లేదా అంది. మీరు నన్ను పొరపాటుగా అర్థం చేసుకుంటున్నారు. నాకు నా కుటుంబంలో కలిసిపోయే భార్య కావాలి, వాళ్ళ కుటుంబాన్ని నాతో కలపాలి. కళ్ళు లేకపోవడం సమస్య కాదు, కానీ పెళ్ళికి మన రెండు కుటుంబాలు ఒప్పుకోవాలి అన్నాడు. అది జరిగే పని కాదులేండి అని లేచి వెళ్తుంటే రేణు ఎదురొచ్చింది. ఇద్దరూ వెళ్ళిపోయారు.
లోపల నుండి తల్లి బయటకొచ్చి, నిన్ను ఆ అమ్మాయి చూడ్డానికి రమ్మన్నదట అంది. ఏ అమ్మాయి అన్నాడు ఆశ్చర్యంగా. అదే ఇంకా పెళ్లి చేసుకోను అని చెప్పిందే ఆ అమ్మాయి, నడు వెళ్దాం అంది. ఏంటి ఇప్పుడా అన్నాడు. ఏమో వాళ్ళు ఇప్పుడే రమ్మన్నారు, మనం వెళ్ళాలి. ఏమో ఈ అమ్మాయిలో నువ్వు కోరుకున్న లక్షణాలు ఉన్నాయేమో, ఇప్పుడే వెళ్దాం అంది. అది కాదమ్మా, నేను చెప్పేది విను అన్నాడు. నేనేం విన్ను, నువ్వు వస్తున్నావు నా కూడా అంతే అంటూ ముందుకు నడిచింది. తల్లి కూడా వెళ్తున్నాడు. కానీ దారంతా ఆలోచిస్తూనే ఉన్నాడు. అక్కడికి చేరుకునేసరికి ఒక నిర్ణయానికి వచ్చాడు. ముందు అమ్మా నాన్నతో మాట్లాడాలి, ఆ తర్వాత స్వర్ణ వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడాలి అనుకున్నాడు. లోపలికి ఆహ్వానించి కూర్చోబెట్టారు. అమ్మాయి నీతో మాట్లాడుతుందట, నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళు బాబు, అక్కడుంది అమ్మాయి, మీరిద్దరూ మాట్లాడుకున్నాక ఓకే అంటే అప్పుడు మేము మాట్లాడుకుంటాం అన్నాడు అతను. లేచి ఆ రూమ్లోకి వెళ్ళాడు వరుణ్. బాల్కనీలో అటు తిరిగి నిలబడి ఉంది ఒక అమ్మాయి. సారీ అండి, నేను ఇప్పటి వరకు ఇంకో అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాను. ఎంత ఆలోచించినా నాకు ఆ అమ్మాయే కరెక్ట్ అనిపిస్తోంది. మిమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నందుకు నన్ను క్షమించండి అన్నాడు. అవునా, ఇంతకీ ఎవరా అమ్మాయి అంది. గొంతు ఎక్కడో విన్నట్టుంది. ఆ అమ్మాయి పేరు స్వర్ణ. ఇంకేం తెలీదు, కానీ నాకు కావలసిన క్వాలిటీస్ అన్నీ ఆ అమ్మాయిలో ఉన్నాయి అన్నాడు. ఆ అమ్మాయికి కళ్ళు లేవని విన్నాను, జాలిపడి చేసుకోవాలి అనుకుంటున్నారా అంది. అర్థం చేసుకునే మనసుంది, అది చాలదా, మీకెలా తెలుసు అన్నాడు. స్వర్ణ వెనక్కి తిరిగి, తెలుసు, నేనే ఆ స్వర్ణని కనుక అంది. అదేంటి నువ్విక్కడున్నావు, నువ్వే ఈ అమ్మాయివా, పేరు మంజరి అన్నారు అన్నాడు. అవును, ఆ స్వర్ణ ఈ మంజరి కలిపి స్వర్ణ మంజరి. నువ్వు మాటలతో అమ్మాయి మనసు తెలుసుకోవాలి అనుకుంటున్నావు, నేను నీ పక్కనే ఉండి నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకోవాలి అనుకున్నాను అంది. అన్నా, తనకి కళ్ళు కనపడింది కూడా అబద్ధం. నువ్వు పెళ్లి చూపులకు వెళ్ళి అమ్మాయిలతో మాట్లాడి వాళ్ళ గురించి తెలుసుకుంటే మా వదిన పక్కనే ఉండి నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకోవాలి అనుకుంది అంది రేణు. ఇన్నాళ్లకు ఒకరికొకరు సరిపోయేవాళ్ళు దొరికారు. రెండు కుటుంబాలు ఒకటి కావడానికి ఇక మేము ముహూర్తాలు పెట్టుకోవచ్చా అన్నారు ఇద్దరు అమ్మా నాన్నలు. ఇద్దరు సిగ్గుగా తల ఊపారు.